V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
జుట్టు ఎదగాలంటే కూడా మంచి పోషక విలువలున్న ఆహారం తీసుకోవాలమ్మా.
కరెక్ట్ అమ్మా.
అది ప్రధానం. అది పక్కన పెట్టడం వల్ల మనకి తేడా వస్తుంది అంతే. జుట్టును చూసి మనిషి ఆరోగ్యం కూడా చెప్పచ్చట. ఇక వెంట్రుకని బట్టి కూడా చెప్తారు. హెల్దీ జుట్టు ఏదైతే ఉందో, వెంట్రుక ఏదైతే ఉందో అది ఆరోగ్యాన్ని సూచిస్తుంది.
ఓకే.
మరి అటువంటిది లేకుండా పోవడానికి కారణం ఏమిటంటే, నిజానికి ఆరోగ్యం మాట నుంచి అందానికి కూడా జుట్టే కారణం.
అవునమ్మా.
జుట్టు, కట్టు, బొట్టు మూడుట మనిషి యొక్క అందాన్ని
అవును.
చూపించేది. అందులో ప్రధానంగా పెట్టని నగలాంటిది జుట్టు. నగలైతే తెచ్చిపెట్టుకోవాలి, బట్టలైనా వేరేవి తగినవి కట్టుకోవాలి.
అవును. అవునమ్మా.
జుట్టు మాత్రం సహజంగానే ఉంటుంది. అది ఆ సహజమైన అలంకారమే లేకపోయాక ఎంత బాధ అనిపిస్తుంది
నిజంగా అమ్మా. మనం లేనిది తెచ్చిపెట్టినా ఏదో ఒకటి ఆర్టిఫిషియల్,
కానీ మిగిలినవని కట్టుకున్న బట్టలు కావచ్చు, నగలు కానీ తెచ్చిపెట్టినవి. జుట్టు తెచ్చిపెట్టక్కర్లేదు కదా, సహజంగా ఉంది.
ఉంది.
దాన్ని పాడు చేసుకోకుండా ఉండగలిగితే చాలమ్మా. అయితే సహజంగానే కొంతమందికి ఒత్తుగా నల్లగా ఉంటుంది, కొంతమందికి అంత ఒత్తుగా ఉండదు, పలచగా ఉంటుంది.
ఉంటుంది.
వెంట్రుక కూడా సన్నగా ఉంటుంది కొంతమందిది, కొంతమంది వెంట్రుక చాలా ముద్దుగా ఉంటుంది.
అవునమ్మా. మందంగా.
కానీ ఎంత సన్నని వెంట్రుకుంటే అంత మంచిది సాముద్రిక శాస్త్రం ప్రకారం. అంత సన్నగా ఉండి అంత ఒత్తుగా ఉండాలి. అంత సన్న వెంట్రుకలతోనూ జుట్టు లావుగా రావాలి.
ఓకే.
అలా ఉండాలి అంటే తినే ఆహారమును దానికి పోషణ రెండూ చక్కగా ఉండాలి. ఈ రెండింటిలోనూ మనం ఈ కాలం సరిగ్గా చేయటం లేదు కనుక మనకు ఆరోగ్యంగా లేదు. ఎంతసేపు బలమైనటువంటి ఆహారం తీసుకోండి అంటే WHO చెప్పినటువంటి లెక్కలు తీసుకుని, ఎంతసేపు పాశ్చాత్య దేశాల వాళ్ళు చెప్పినటువంటి ఫుడ్ గురించి ఆలోచిస్తున్నాం కానీ మన దేశంలో మనకు ఉపయోగపడే ఆహారం గురించి ఎవరు ఆలోచిస్తున్నారమ్మా?
అవునమ్మా.
ఎంతసేపు లెట్యూస్ తిన్నావా, ఇంకోటి తిన్నావా అని అడుగుతున్నారు కానీ కొయ్య తోటకూర తింటావా అని అడిగిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? గోంగూర తిను అని చెప్పిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఈ రెండు కొయ్య తోటకూర గనక తిన్నట్టు, తోటకూరలో ఒకటి, తోటకూర మామూలుగా ఉండేది ఒకటి కాక, పెరుగు తోటకూర కాక కొయ్య తోటకూర ఉండదు, కాడ ఎర్రగా ఉండి చిన్న ఆకులుండి తోటకూర ఇంతంత ఎత్తు ఇంత ఎత్తు కూడా పెరగచ్చు.
అవునమ్మా. చిన్న ఆకులు.
కానీ ఈ తోటకూర చిన్నది నేల మీద మన పుదీనా లాగా పెరుగుతూ ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఆహా! ఓకే. ఆ!
అది పూర్తిగా ఐరన్తో ఉంటుంది, అది తినచ్చు కదా.
హ్మ్. హ్మ్.
ఐరన్ ట్యాబ్లెట్లు వేసుకోవడం మనకు అభ్యంతరం లేదు, కానీ అది తినం.
అవును.
పూర్వకాలం మనకి తాజాగా ఇటువంటి ఆకుకూరలు తినేవాళ్ళు.
హ్మ్.
సరి, పైగా ఏం తినేవాళ్ళు? అన్నం, పప్పు, నెయ్యి, ఏదో ఒక కూర, ఆకుకూరలు తరచుగా, ఆ కూర కాకపోయినా మామూలు కూర, ఏదో ఒక కూర, ఇంత మజ్జిగో పెరుగు.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
దీంట్లో కావాల్సిన పోషకాలు ఉన్నాయి కదా.
హ్మ్.
అన్నంలోనేమో కార్బోహైడ్రేట్ ఉంది, పప్పులోనేమో ప్రోటీన్ ఉంది, కూరల్లోనేమో లవణాలన్నీ ఉన్నాయి, మనకు కావాల్సిన లవణాలన్నీ.
అవునమ్మా. హ్మ్. హ్మ్.
తర్వాత కొన్ని వీటిల్లోనే ఆకుకూరల్లో విటమిన్ ఏ, విటమిన్ సి ఇలాంటివన్నీ ఉన్నాయి. నీకు లేనిదేమిటి?
హ్మ్.
పోషకాలతో నిండినటువంటి ఆహారమే కదా. అందులోనూ ఆకుకూరల్లో గనక అయినట్టయితే కాల్షియము, తర్వాత ఐరను, ఇంకా కొన్నిట్లో మెగ్నీషియము, ఇవన్నీ కూడా ఉన్నాయి.
హ్మ్.
ఇవి శరీరానికి కావలసినంత కనుక ఉంటేనే కదా మనకి జుట్టు పెరిగేది.
హ్మ్.
మంచి స్టైలిష్గా క్యారెట్, బీట్రూటు, క్యాబేజ్, కాలీఫ్లవర్, టమాటా, ఇంతకు మించి కూరలు ఎక్కడ కనపడుతున్నాయి మనకి?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కడికన్నా వెళ్ళండి, ఇవే కనపడుతున్నాయి కదా.
అవునమ్మా. అవును.
మరి ఇవి తింటే ఇందులో నీకు ఖనిజ లవణాలు ఎక్కడున్నాయి?
హ్మ్.
అవి చెడ్డ వంటల్లా. వీటికి పరిమితం అయిపోతే, వీటి దగ్గర మనం ఆగిపోతే మిగిలినటువంటి ఐరన్, కాల్షియం లాంటివి ఎక్కడి నుంచి వస్తాయి?
ఆ! హ్మ్. అవును.
విటమిన్ ఏ రావచ్చు, సి కూడా రావచ్చు, మిగిలిన రావు కదా.
హ్మ్.
ఇలాంటి ఆరోగ్యకరమైనటువంటి ఆహారం తీసుకోవాలి. ఈ రోజుల్లో ఆరోగ్యకరమైన ఆహారం అనంగానే ఖరీదైన ఆహారం గురించి ఆలోచిస్తున్నాం, బరువైన ఆహారం గురించి ఆలోచిస్తున్నాం.
హ్మ్. హ్మ్.
అంత బరువైంది తిన్న కొద్దీ జీర్ణకోశం మీద పని ఎక్కువ పడి శక్తి అంతా అరిగించుకోవడానికి అయిపోయి నీరసపడుతున్నాం.
హ్మ్. హ్మ్.
అందువల్ల తేలికగా అరిగేది పోషక విలువలు కలిగిన ఆహారం మొట్టమొదటిదమ్మా.
హ్మ్. ఓకే.
దీని నుంచి దూరం అయ్యాం మనం.
అవునమ్మా.
అసలు ఆరోగ్యంగా ఉంటే జుట్టు ఊడదు.
హ్మ్.
ఆరోగ్యం చెడిపోవడానికి సమయానికి ఆహారం తీసుకోకపోవడం,
హ్మ్. సమయం కూడా ఇంపార్టెంట్.
సమయంతో పాటుగా తీసుకునే ఆహారం జంక్ ఫుడ్ ఎక్కువ తీసుకోవడం, ఇది డైజెస్టివ్ సిస్టమ్ మీద ప్రభావం చూపించి అన్ని రకాల ప్రభావం చూపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ లోపలికి తీసుకునేవైతే విటమిన్ ఈ ఉన్న పదార్థాలు కూడా తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అందుకే ఆల్మండ్స్ తినమంటున్నారు. కొంచెం డబ్బు ఎక్కువ కదా, ఖరీదు ఎక్కువ కదా, అది మంచిది అనుకుంటాం మనం.
హ్మ్. అవునమ్మా. ఆ! అవును.
ఖరీదైందైతే మంచిది అనే అభిప్రాయం ఉంటుంది కదా, అలా సాగుతుంది.
హ్మ్.
సరే, తీసుకుంటే తప్పేం లేదు, తీసుకోండి.
తీసుకోవచ్చు. హ్మ్.
కానీ అందులో ఎంత ఆయిల్ తీసేసిన పిచ్చి ఆల్మండ్స్ వస్తున్నాయో కూడా చూసుకుని తీసుకోండి.
హ్మ్.
ఆల్మండ్ ఆయిల్ తీసేసినా కూడా వస్తాయి, అట్లా కాకుండా.
అవునమ్మా. హ్మ్.
సరే, ఇదైతే ఇక బయట చేయవలసిన పోషణ ఏదైతే ఉందో దాంట్లో ప్రధానమైనది మనం మానేసాం, అందువల్ల జుట్టు తెల్లబడుతోంది.
హ్మ్. ఏంటమ్మా అది?
ప్రధానమైన పోషణ ఏమిటంటే తలకి నూనె రాచుకోవడం.
హ్మ్.
ఎంతమంది చేస్తున్నారు?
చాలా తక్కువగా. ఎప్పుడో నెలకొకసారి, నెలలో 2 సార్లు.
అది భయంకరమైనటువంటి దోషంలాగా కనపడుతుంది మనకి. అనేక రకాలుగా మనకి నూనె రాస్తే చికాకు అనేవాళ్ళు కొంతమంది, నూనె రాస్తే స్టైల్గా ఉండదు, జుట్టు ఇలా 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 ఎగురుతూ ఉండాలి.
హ్మ్. హ్మ్. <chuckles>
మన మనసులో ఉండే విచ్చలవిడితనానికి సంకేతం మన జుట్టు ఎగరేయడం.
హ్మ్.
అంటే దేనికి అదుపులో ఉండం మేము, మమ్మల్ని కట్టుబడి అలా కట్టి పెట్టగలిగిన వాళ్ళు ఎవరూ లేరు, మా ఇష్టం అని చెప్పడానికి సంకేతం.
ఆ! ఓకే.
మనకి సినిమాల్లో వాటిలో చూపిస్తారు చూడండి, ఇవాళ నుంచి ఎవరి మాట వినను అనంగానే జుట్టు ముడి విప్పి ఇలా ఎగరసిస్తుంది.
<chuckles>
అంటే అక్కడ కనపడుతుంది స్వాతంత్రం.
హ్మ్.
ఇలా ఎగరేస్తే నూనె రాచిన జుట్టాలు ఎలా ఉంటుందమ్మా?
ఎగరదు. హ్మ్.
ఉండదు. కనుక అది కాదు.
ఆ!
పైగా సినిమాల్లో చూపించి, నవలల్లో రాసి, వీటన్నిటిని చిత్రాల్లో వేసి, పైగా కొన్ని రకాల బొమ్మలు చూసి, రవివర్మ బొమ్మలు అవి, జుట్టు విరబోసుకోవడం ఫ్యాషన్ అనుకున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ నూనె రాయకపోవడం, విరబోసుకోవడం, ఈ రెండు పొడవాటి జుట్టు రాకపోవడానికి, జుట్టు తెల్లబడడానికి కారణం.
హ్మ్. ఈ మధ్య డాక్టర్లు గూడా కొంతమంది చెప్తున్నారు గదమ్మా! డైలీ నూనె పెట్టి అలా వదిలేయకూడదు. ఎక్కువగా అంటే పెట్టి హెడ్ బాత్‌కి ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్ పెట్టి వెంటనే తలస్నానం చేయాలి పెట్టాల్సి
అంటే మనం వద్దంటూ మనం రాచుకోమంటున్నాం గనక చెప్తున్నారు
మనకు కంఫర్ట్ ఇస్తున్నారు వాళ్ళు గూడా.
అంతే.
హ్మ్.
లేకపోతే ఆ డాక్టర్ దగ్గరికి నేను వెళ్ళను కదా.
హ్మ్. <chuckles>
ఒక ఆర్టికల్ రాశారమ్మా గొల్లపూడి మారుతీరావు గారు.
హ్మ్.
ఆయనకి చుండ్రు వచ్చింది ఒకసారి.
ఆ!
నేను మరి స్క్రీన్ మీద కనపడతాను, చుండ్రు వస్తే నాకు ఎట్లా అని ఒక స్కిన్ డాక్టర్ దగ్గరికి వెళ్ళారట.
హ్మ్. ఆ!
వెడితే ఆయన, ఈయన సెలబ్రిటీ కదా, అందువల్ల మీరు నాకు ఫీజు కట్టి వచ్చారు కనుక నేను ఏదన్నా మందు రాయాలి కానండి, దీనికి మందక్కర్లేదండి అన్నట్ట.
ఆ!
అదేమిటండి అంటే, ఇంటికి వెళ్ళి మీరు తలకి నువ్వుల నూనె రాచుకుని కాసేపు ఎండలో కూర్చుని ఆ తర్వాత మీరు ఆ నువ్వుల నూనె వదిలించేసుకోండి.
హ్మ్.
ఇలా మీరు చేసినట్టయితే 4-5 సార్లు చేశాక మీకు రమ్మన్నా ఎన్నిసార్లు చెప్పాడు ఆయన, చుండ్రు రాదు అని చెప్పాడు.
రాదు. హ్మ్.
ఆయన రాశారు, ఆయన గొల్లపూడి మారుతీరావు గారు, ఆయన ఒక ఇది కాలం రాస్తూ ఉంటారే, దాంట్లో రాసినటువంటి మాట.
ఆ! ఆ! ఆహా!
ఆయన ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి డెర్మటాలజిస్ట్, ఇది రాసినటువంటి ప్రిస్క్రిప్షన్ రాసిన ఆయన.
ఓకే.
ఇంటికి వచ్చి ఆ మాట చెప్తే వాళ్ళ నాయనమ్మ తిట్టిందిట, నేను చిన్నప్పటి నుంచి చెప్తూనే ఉన్నాను, బుద్ధి లేదుట్రా అని.
హ్మ్. <clears throat> <chuckles> ఆ!
అంతే కదా.
అంతే.
అంచేత వారానికి ఒక్కసారన్నా నువ్వుల నూనె బాగా తలకి పట్టించి కొంచెం సేపు నాని అప్పుడు తలంటి పోసుకోండి.
హ్మ్. నువ్వుల నూనె. హ్మ్. ఆహా! ఓకే.
అది ఆ నూనె రాచి పోసుకోమన్నది నువ్వుల నూనె అట్లా చేయడానికి. ఎందుకు నిత్యం నువ్వుల నూనె రాచుకున్నట్టయితే మనకి బాగుండదు, జిడ్డుగా అనిపిస్తుంది, అదంత అవసరం కూడా లేదు.
హ్మ్. ఓకే.
ఇక మామూలుగా ప్రతిరోజు హాయిగా కొబ్బరి నూనె రాచుకోండి. కొబ్బరి నూనె ఏమీ అంత బరువుగా ఉండదు, తేలిగ్గా ఉంటుంది. రాచుకున్నంత మాత్రాన మనకి ఇబ్బంది కలిగించేది ఏం కాదు.
ఓకే.
కనుక నూనె రాచుకుంటే జరిగేది ఏమిటో చెప్తా.
ఆ!
నూనె రాచుకుని మనం ఎండలోకి వెళ్ళినట్టయితే ఆ నూనె వెంట్రుక మీద ఉన్నటువంటి నూనె సూర్యుడి నుంచి వచ్చేటటువంటి అల్ట్రావైలెట్ కిరణాలని రిఫ్లెక్ట్ చేస్తుంది, లోపలికి రాదు, రానియదు.
హ్మ్.
అందువల్ల జుట్టు తెల్లబడదు.
ఓకే.
దానిపైన ఉన్నటువంటి మెలనిన్ పొరనది పాడు చేయదు, నలుపు రంగుని.
హ్మ్. ఓకే.
అందువల్ల తొందరగా నల్లబడదని పెద్దవాళ్ళు చెప్పిన మాట.
<coughs>
ఇది మనకు నచ్చదు గనక ప్రత్యామ్నాయాలకు పెడుతూ ఉన్నాం.
హ్మ్.
కనుక మీరు ఇలా ఫోన్ తీసి యూట్యూబ్ గనక ఏది కావాలని మీరు యూట్యూబ్ కోసం సెర్చ్ చేద్దామని నొక్కినా వెంటనే వచ్చేది నల్లని జుట్టు, 10 నిమిషాల్లో మీ జుట్టు నల్లబడేది అనేవే కొన్ని వందలు వస్తున్నాయి కదా.
మీ సొంతం. అవునమ్మా. హ్మ్.
తర్వాత ఇంకొకటి ఏమిటంటే తలకి నూనె పెట్టుకోవడం వల్ల మెదడుకు చలవతనం ఉంటుంది.
హ్మ్.
మెదడు మనం ఎక్కువ మనసుతో పనిచేసే వాళ్ళు తలకి నూనె పెట్టుకోవాలి.
హ్మ్.
లేకపోయినట్టయితే మెదడు యాక్టివిటీ ఎక్కువయ్యి వేడొచ్చి ఆ వేడి ఇక్కడి నుంచి బయటకు వచ్చే జుట్టు తెల్లబడిపోతూ ఉంటుంది.
ఓకే.
అందుకే పరీక్షలు అది అయినప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళు ఏం చేసేవాళ్ళు, మా పూర్వం బాగా చదువుకుంటే పరీక్షలు అయిపోయాయి నాయన, మెదడు బుర్ర వేడెక్కినట్టుందని చెప్పి ఆముదం పెట్టేవాళ్ళు.
హ్మ్. ఆ!
ఇలా పెడుతుంటే అలా ఇదైపోతుంది, అందులో
ఓకే. ఆ!
ఏముండకుండా ఆవిరైపోతుంది, ఇంకిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పరీక్షల్లో ఇప్పటికైనా సరే వారానికి ఒకసారి కానీ తలకి ఆముదం పెట్టుకోగలిగినట్టయితే జుట్టు ఎట్లా పెరుగుతుందో వాళ్ళ మీకే తెలుస్తుంది.
హ్మ్.
అంటే నల్లబడుతుందని నేను చెప్పలేను, ఎందుకంటే నల్లబడ్డం అనేది మనం చాలా వాటికి రకరకాల పనులు చేస్తున్నాము, వయసు కూడా ఒక ప్రభావం ఉంటుంది.
హ్మ్.
కనుక ఆముదం పెట్టుకుని చూడండి, మంచి ఆముదం, డెఫినెట్లీ జుట్టు పెరగడంలో తేడా ఉంటుంది.
హ్మ్. ఓకే.
కాకపోతే ఆముదం పెట్టుకుంటే కొంచెం జుట్టు అతుక్కుపోయినట్టు అనిపిస్తుంది.
జిడ్డు. హ్మ్.
మరి అవ్వా కావాలి బువ్వా కావాలంటే ఎట్లాగండి?
<chuckles> అవునమ్మా.
అందువల్ల మీకు రేపే కార్యక్రమం లేదు అని అనుకున్న రోజున, ఇంట్లోంచి కదలక్కర్లేదు అనుకున్న రోజున, ఇవాళ మధ్యాహ్నమో రాత్రో కనీసం ఒక 24 గంటలు నానితే చాలా బాగుంటుంది.
ఆ! హ్మ్. హ్మ్.
ఆ ఆముదం పెట్టుకుని ఆ తరువాత అప్పటికి లోపలికి పెడుతుంది, మెదడుని చల్లబరుస్తుందమ్మా.
ఓకే. హ్మ్.
జుట్టు తెల్లబడడానికి ఊడడానికి ఉన్న కారణాల్లో ఒకటి ఏమిటంటే మానసికమైనటువంటి ఎక్సర్సైజ్ ఎక్కువ.
ఒత్తి.
ఆలోచించినా, బాధపడినా, దుఃఖపడినా, ఏడిచినా, రోగం వచ్చినా జుట్టు ఊడిపోతుంది.
అవునమ్మా.
ఎందుకంటే మెదడు యాక్టివిటీ ఎక్కువ ఉంటుంది కనుక. అది చల్లబరచడానికి పనికొచ్చేటటువంటిది ఆముదము, నువ్వుల నూనె రెండు.
ఆముదము, నూనె.
నువ్వుల నూనెకున్న లక్షణం ఏమిటంటే లోపల దాకా, ఎముక లోపల నుంచి కూడా లోపలికి వెళ్ళగలదు, ఫాలికిల్ దాకా వెళ్ళగలదు, హెయిర్ రూట్ దాకా వెళ్ళగలదు, కుదుళ్ళు అంటారు, కుదుళ్ళ దాకా వెళ్ళగలదు.
ఓకే.
కనుక అలా వెళ్ళి జుట్టు బాగుంటుంది. ఇది చేయడం ఇబ్బందికరంగా అనిపిస్తోంది కనుక మనం
<chuckles> కొన్ని కావాలంటే కొన్ని చేయాల్సిందే అమ్మా, జుట్టు పెరగాలంటే.
చేయాల్సిందేనమ్మా. వారానికి ఒకసారి ఆముదం పెట్టుకుని చూడండి, మంచి ఆముదం.
ఆ! ఓకే.
తలంతా కాకపోయినా కనీసం మాడు పట్టును పెట్టుకుని చూడండి, చల్లగా ఇలా పెట్టుకుంటేనే ఇలా కళ్ళు చల్లగా అనిపిస్తాయి మనకి.
<clears throat> హ్మ్. హ్మ్.
అది మరి అంత చల్లదనం కలిగిస్తూ మనం ఇంత పని చేస్తూ, ఎంత ఎండల్లో తిరుగుతూ, ఇంత టెన్షన్స్ పడుతున్నప్పుడు జుట్టు ఊడకుండాను తెల్లబడకుండాను ఉండమంటే ఎట్లాగమ్మా?
హ్మ్. హ్మ్.
దానికి కొద్దిగా బలం ఇవ్వాలి కదా మనం.
అవును.
దాన్ని వాడుకుంటున్నప్పుడు దాన్ని రిప్లెనిష్ చేయాలి కదా.
హ్మ్.
అలా చేస్తే ఇలా ఉంటుంది.
చాలా మంది ఈ మధ్య కాలంలో జుట్టు పెరగడం కోసం అని చెప్పి రకరకాల ఆయిల్స్ తయారు చేస్తున్నారు కదమ్మా. నిజంగా అలా తయారు చేసి పెట్టుకున్న ఆయిల్స్ వల్ల ఫలితం ఉంటుందంటారా?
మరి ఎలా తయారు చేశారో తెలియదు కదమ్మా.
హ్మ్.
కానీ కొన్ని జుట్టుని పెంచగలిగిన లక్షణాలు ఉన్నవి కొన్ని ఉన్నాయి.
హ్మ్.
ఉదాహరణకి పొన్నగంటాకు, గుంటకలకరాకు, తర్వాత గడ్డి చామంతి అంటారు, ఇక్కడ పలకాకు అంటారు, అది నలుపు రంగు ఇస్తుంది.
హ్మ్. ఆ! హ్మ్. చిన్న చామంతి పూలాగా ఉంటది కదమ్మా.
చామంతి బంతి పూలలాగా చిన్న చిన్న ఉంటాయి అది.
ఆ! ఓకే.
తర్వాత సరస్వతి ఆకు, తర్వాత ఉసిరిగా, ఇవన్నీ జుట్టు పెరగడానికి సహకరిస్తాయి.
హ్మ్. ఆ! <clears throat> హ్మ్.
అంటే ఉసిరిగా నలుపు రావడంతో పాటుగా చేసేది ఏమిటంటే విటమిన్ సి, ఎక్స్టర్నల్గా కూడా విటమిన్ సి ఇస్తున్నాం.
హ్మ్.
ఇవన్నీ కూడా జుట్టుకి సహకరించేటటువంటివి. మరి వీటిని ఎంత వేస్తారో, ఏ పాళ్లల్లో వేస్తారో చేసేవాళ్ళు మనకి తెలియదు కదా.
ఓకే. హ్మ్. హ్మ్.
మందార పూలు, ఇవన్నీ కూడా జుట్టుకు సహకరిస్తాయి.
ఆ! ఓకే.
అందువల్ల జుట్టు ఎదుగుదలకి, వాటికి ఎదుగుదల అన్నదానికన్నా ఆరోగ్యంగా ఉండడానికి సహకరిస్తాయి.
హ్మ్.
ఎంతన్నా ఉండని పేల్గా కాకుండా చక్కగా ఉన్న జుట్టు కొంచెం ఉన్నా బాగానే ఉంటుంది.
అవునమ్మా.
అలా ఉండడానికి
హ్మ్. చాలా మంది ఆయిల్ పెట్టుకునే ముందు కొంచెం గోరువెచ్చ చేసి పెట్టుకుంటూ ఉంటారమ్మా. అలా పెట్టుకోవచ్చంటారా?
తప్పింది. గోరువెచ్చగానే ఉండాలి.
హ్మ్.
తొందరగా కుదుళ్ళల్లోకి వెడుతుందని అర్జెంటుగా కడిగేసుకోవచ్చు.
<clears throat> హ్మ్.
<laughs> లేకపోతే కూడా ఏం చేస్తారు, మీకు ఈ పార్లర్లకు వెడితే నూనె పెట్టేసిన తర్వాత ఒక తడిపిన వేడి నీళ్ళల్లో తడిపినటువంటి టర్కిష్ టవల్ తలకి చుడతారు.
హ్మ్. టవల్. అవునమ్మా.
ఈ ఆవిరికి లోపలెడుతుంది.
ఓకే. ఓకే.
అది మనమంతా చేయలేకపోయినా హాయిగా
హ్మ్. <clears throat> హ్మ్.
గోరువెచ్చగా చేసైనా పెట్టుకోవచ్చు, లేదా ఒక టవల్ చుట్టేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే లోపలికి ఇంకాలని.
ఇనకడానికి. ఓకే. అమ్మ
తరచుగా రాసుకునే వాళ్ళకి సమస్య లేదమ్మా.
లేదు. అమ్మ, ఈ జాగ్రత్తలన్నీ తీసుకున్న తర్వాత మనం నార్మల్గా షీకాకాయ, కుంకుడుకాయలు ఇవి వాడాలంటారు. కానీ ఇవన్నీ వాడటం అంటే ఈ జనరేషన్ వాళ్ళకి హెయిర్ రఫ్గా అనిపిస్తుంది, అంత సిల్కీగా ఉండదు, ఇలాంటి ఇబ్బందులన్నీ ఉంటాయని చెప్తుంటారు కదమ్మా. ఎట్లా జాగ్రత్తలు తీసుకోవాల్సినవన్నీ తీసుకున్నాం. షాంపూ వాడచ్చు అంటారా? పర్వాలేదా?
సూట్ అయితే వాడచ్చమ్మా. ఒకసారి టెస్ట్ చేసుకుని చూడండి. హెయిర్ స్మూత్గా ఉండాలి అంటే ఒక మందారాకులు 4 తీసుకుని మెత్తగా కనుక చేస్తే అసలు జిగురు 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 వస్తుంది. స్నానం అంతా అయిన తర్వాత, తల రుద్దుకోవడం అయిపోయిన తర్వాత ఈ దీనిని ముందైనా సరే ఈ మందారాకులు జిగురు జిగురు ఉంటుందమ్మా, అసలు షాంపూ లాగా అనిపిస్తుంది.
ఓకే. అవునమ్మా.
అది కానీ తలకి పెట్టేసుకున్నట్టయితే, పెట్టుకుని స్నానం చేయాలి, అది పెట్టుకుని ఉంచరు.
సిల్కీగా. ఓకే.
చేస్తే మీరు వద్దన్నా మెత్తగా పట్టుకుచ్చులా ఉండి మీరు ఇలా క్లిప్పు పెట్టుకోవడానికి ఇట్లా తీస్తే కూడా జుట్టు జారిపోతుంది, అంత స్మూత్గా జారిపోయేటట్టు.
జారిపోతుంది.